ఏపీలో రాజ్యసభ ఎన్నికలకు నగారా మోగింది. రాజ్యసభ స్థానానికి తొమ్మిదిన ఉప ఎన్నిక జరగనుంది. వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి రాజీనామాతో ఖాళీ అయిన రాజ్యసభ స్థానానికి మే తొమ్మిదవ తేదీన పోలింగ్ జరగనుంది. కేంద్ర ఎన్నికల సంఘం ఈ మేరకు షెడ్యూల్ విడుదల చేసింది. ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేస్తుంది. ఏప్రిల్ ఇరవై తొమ్మిది వరకు నామినేషన్లు స్వీకరిస్తారు. ఏప్రిల్ ముప్పైవ తేదీన నామినేషన్లు పరిశీలిస్తారు. నామినేషన్ల ఉపసంహరణకు మే రెండవ తేదీ తుది గడువు. అవసరమైతే మే తొమ్మిదవ తేదీన పోలింగ్ నిర్వహిస్తారు. మే తొమ్మిదవ తేదీ సాయంత్రం ఓట్ల లెక్కింపు ప్రక్రియ చేపడతారు. మే పదమూడున ఎన్నికల ప్రక్రియ పూర్తవుతుంది. ఈ ఉప ఎన్నికలో పోటీ చేయరాదని తెలుగుదేశం పార్టీ నిర్ణయించుకున్నట్లు సమాచారం. మిత్రధర్మంలో భాగంగా బీజేపీకి సీటు వదిలేయాలని భావిస్తోంది. రాజ్యసభలో సొంతంగా బలం పెంచుకునేందుకు బీజేపీ ఈ స్థానాన్ని కోరినట్లు తెలుస్తోంది. బీజేపీ నుంచి ఎవరు పోటీ చేస్తారో ఇంకా తెలియాల్సి ఉంది.